సరే, స్కాములు అనేటివి ఉంటాయి ఉంటాయి కదా సార్, నిధి నిక్షేపాలు ప్రజల్ని ఎలా మోసం చేస్తారు, దీని గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
యాహ్! సో, ఈ స్కాములనేవి మనకి మనం చూసినట్లయితే ఆర్‌పీలు వీట్లి గురించేనా మీరు అడుగుతుంది?
ఎస్, అవును.
సో, ఇప్పుడు న నిధులు, నిక్షేపాలు అవి నిజంగా ఉంటాయా అనేది క్వెషన్ అనమాట బేసిక్‌గా.
అవును. హ్మ్. అవును.
ఉంటాయా అంటే మీరు చరిత్రలోకెళ్తే ఆ రోజుల్లో బ్యాంకులు ఉండేవి కాదు.
హ్మ్. అవును.
బేసిక్‌గా మీకు ఒక కథ చెప్తాను. ఇది ఎందుకనంటే ఇది ఒక ఇన్‌స్పిరేషనల్ వీడియోగా ఉండకూడదు ఎవరికీ కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది స్కాముల బారిన పడకుండా ఉండాలి. ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా కూడా ప్రజలు చాలామంది నిధులు, నిక్షేపాలంటూ మంచి గుళ్ళు ఎప్పుడో వ వేల సంవత్సరాల నాటి, వందల సంవత్సరాల నాటి గుళ్ళను తవ్వేస్తూ ఈ రకంగా డ్యామేజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 అవును.
సో, నిధులు అసలు ఉంటాయా లేదా అనే కాంటెక్స్ట్‌లో వెళ్దాం మనం.
ఓకే.
సో, ఈ నిధులనేవి ఆహ్, బేసిక్‌గా ఇప్పుడు నాకు ఎలా తెలుసు అనంటే మా మా నా పెద్ద మావయ్య ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఆర్కియాలజిస్ట్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో పురాతన కాలంలో ఆహ్, ఒక ఇరవై, పాతిక సంవత్సరాలు నా చిన్నప్పుడు చూస్తూ ఉండేవాడిననమాట. ఈ తాళపత్ర గ్రంథాలు లేదంటే శిలాశాసనాలు, ఈ యొక్క బొమ్మలు, <clears throat> నిధులకు సంబంధించిన బొమ్మ ఏవేవో ఉండేవన్నమాట.
ఓకే. హ్మ్. అవును.
అవన్నీ ఏదో యాసిడ్‌లో కడిగి ఏవేవో చేస్తూ ఉంటే అసలు అడుగుతూ ఉంటే ఆ యొక్క నాలెడ్జ్‌తో చెప్తున్నాను.
హ్మ్.
బేసిక్‌గా రాజులకి ఆ రోజుల్లో బ్యాంకులు ఉండేవి కాదు.
బ్యాంకు. అవును.
ఉన్నప్పుడు ఈ క్రమంలో ఏమయ్యేది, ఆహ్, ఆహ్, ప్రజల నుంచి వసూలు చేసిన ట్యాక్సులు కానివ్వండి, ఆ గోల్డ్ కాయిన్స్ లేదంటే అన్నీ అవన్నీ ఏం చేసేవాళ్ళంటే కొంతవరకు రాజ్యంలో ఉంచుకునేవాళ్ళు.
పన్ను. హ్మ్. ఓకే.
కొంతని దాచిపెట్టుకోవాలి.
హ్మ్.
దాచిపెట్టాలంటే ఎక్కడ మంచి సేఫెస్ట్ ప్లేసు మీరు చెప్పండి?
ఓకే.
సేఫెస్ట్ ప్లేస్ ఏంటంటే ఆహ్, భూములు, గుళ్ళు, భూములు.
భూములు, గుళ్ళు, గు- అవును.
కొంతవరకు పెద్ద పెద్ద గుళ్ళలో పెట్టేవాళ్ళు. అవి కూడా సేఫ్ కానప్పుడు ఏం చేసేవాళ్ళంటే పొలిమేర బయట, అంటే రాజ్యం ఉంటది కదా!
హ్మ్.
వాళ్ళ రాజ్యాన్ని వదిలిపెట్టి బయట, రాజ్యం లోపల కాదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే శత్రురాజులు వచ్చినప్పుడు ఆ రాజ్యం రాజ్యం చుట్టుముడతారు.
తు అవును.
సో, ఆహ్, దాన్ని ఏం చేయాలి, వేరే ఇంకా ఆ రాజ్యం నుంచి దూరంగా కొంత అడవుల్లో ఎక్కడో అక్కడ దాన్ని పాతిపెట్టాలి.
పాతిపెట్టు. అవును.
సో, ఈ కాంటెక్స్ట్‌లో ఏం చేసేవాడు రాజు అనంటే అక్కడ ఉన్న ఒక శిల్పిని, శిల్పి ఇన్ the sense ఈ ఉంటది కదా!
హ్మ్. అవును. స్క్లబ్. అవును.
వాడిని హైర్ చేసుకునేవాడు. నాన్న నువ్వు ఒక వారం పది రోజులు చెప్పిరా, ఒక వారం పది రోజులు మా నీతో పా నాతో పాటు రావాలి, శిల్పాలు చెక్కాలని చెప్పేవాడు రాజు.
ఓకే. హ్మ్.
ఎవరికి? శిల్పికి.
సెల్ఫీకి.
చెప్పినప్పుడు శిల్పికి అర్థమైపోయేది.
హ్మ్.
ఎమ్మటే ఇంట్లో ఏం చెప్పేవాడంటే, నన్ను రాజుగారు తీసుకెళ్తున్నారు శిల్పాలని చెప్పి, నేను రాను, నాకు తెలిసి రాను నేను, ఎందుకంటే చంపేస్తారు కదా ఒకసారి శిల్పాలు చెక్కి నిధి ఎక్కడ పెడుతున్నారో తెలిసినప్పుడు వాళ్ళని ఎట్ట ఉంచుతాడు రాజు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇంట్లో చెప్పేసి వచ్చేసేవాడు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఏది ఇలా ఇలా శిల్పాలు చెక్కుతాను ఒక ఐడియా కూడా చెప్పి వచ్చేవాడు. కొడుకు పెద్దోడైతే లేదంటే భార్యకి చెప్పేసి వచ్చేవాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత అడవిలో తీసుకెళ్ళి అక్కడక్కడ కొన్ని శిల్పాలను చెక్కి కొ- కొన్ని చోట్ల చిన్న చిన్న నిధులు పెట్టి ఒక చోట ఒక పెద్ద నిధి పెట్టి క్లోజ్ చేసేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇక అక్కడికి ఆ శిల్పిని చంపేసేవాళ్ళు, అయిపోయేది. నాకు తెలిసిన స్టోరీ చెప్తున్నాను అంతే ఇది.
ఓకే.
సో తర్వాత ఏమయ్యేది, అక్కడక్కడ రాజముద్రలు కూడా పెట్టేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఎందుకు, ఫ్యూచర్లో రాజు చెప్పకుండా చనిపోయినా కొడుకుకి రాజముద్ర ఉంటుంది కదా, ఆ రాజముద్ర చూసుకుని మా నాన్న ఇక్కడ ఏదన్నా పెట్టాడని చెప్పి ఎత్తుక్కుంటూ వెళ్ళడానికి.
వీళ్ళు వేరే వాళ్ళు. అవును.
మీరు చూసినట్లయితే పురాతన కాలంలో రాజులు కొడుకులు పద్దాగా వేటకెళ్ళేవాళ్ళు.
హ్మ్. అవును.
మీరు చూస్తే వేటకెళ్ళినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చాలా కథల్లో రాజుగారి కొడుకు వేటకెళ్తాడు, లేదంటే రాజుగారు వేటకెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత సడన్గా రాజు తప్పిపోతాడు. ప్రతి కథలో ఇది ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి కథలో రాజు తప్పిపోతాడు రెండు మూడు రోజులు, ఎవ్ ఏ కథలో చూసినా.
అవును. యెస్. ఇ అవును.
ఎందుకు తప్పిపోతాడు అంతమంది ఉండగా అని అంటే కావాలనే తప్పించుకొని వెళ్తాడు.
చూడ్డానికి. ఓకే.
ఏది వాళ్ళ యొక్క భటుల నుంచి.
బట్ ఆ!
తన నమ్మకమైన ఒక వ్యక్తిని తీసుకొని తన సంపదను చూసుకుని వస్తాడు, ఎలా ఉంది ఏంటి, ఎవడన్నా కొట్టేశాడా లేదా అని చెప్పి చూసుకొని మళ్ళీ సడన్గా రాజు దొరుకుతాడు.
ఓకే. ఓకే.
ప్రతి కథలో చూడండి ఇది జరుగుద్దా లేదా, సో వింటూ ఉంటాం.
అవు అవును. కామన్. ఆ!
సో అలా ఆ విధంగానే ఈ రాజు కొడుకైనా ఇదంతా సిస్టమ్ ఉంటుంది అనమాట బేసిక్గా.
ఓకే.
సో ఈ యొక్క శిల్పాలు ఎలా ఉంటాయంటే నేను స్టడీ చేసిన దాన్ని బట్టి
హ్మ్.
మనకిప్పుడు ఆంజనేయ స్వామి చేతిలో ఏముంటుంది, కానీ కత్తి ఉంటుంది.
గద. ఓహ్!
కత్తి ఇలా పట్టుకొని ఉంటాయి అన్నమాట కొన్ని సింబల్స్ అవి.
ఓకే.
నేను దీన్ని ప్రమోట్ చేయట్లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి ఇప్పుడు లేవు అని చెప్తున్నాను.
ఓకే.
అంటే ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి కాబట్టి.
యెస్.
సో ఈ యొక్క కత్తి ఉన్నప్పుడు క్లియర్గా తన వాలం అంటే తోక ఇలా ఇలా ఒక ట్రయాంగిల్ చూపిస్తుంది. మీరు ఊరికి అట్లా ఫాలో అయ్యారు వెళ్ళారనుకోండి, అక్కడ ఇంకో శిల్పం ఉంటుంది, సేమ్ లైక్ ఇండియానా జోన్స్ లాగా.
హ్మ్. ఓకే.
సో ఇట్లా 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 ఒక్కొక్క దాన్ని ఫైనల్గా నిధి ఉన్న చోట ఏముంటుంది అని అంటే ఒక ఆదిమానవుడు బొమ్మ ఉంటుంది అనేసి ఒక చెప్తూ ఉంటారనమాట.
బొమ్మ.
ఒక ఆదిమానవుడు బొమ్మ ఉన్న ఒక రాయి ఉందని అంటే ఆ ఏరియాలో ఒక బాణం బొమ్మ ఉంటుంది.
ఓకే. ఆ!
బాణం ఇలా లాగి ఉన్నట్టుంటే ఇన్ని యోజనాలని దూరం, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎత్తుక్కోవాలి.
ఆ! ఓకే.
బాణం లాగి లేకపోతే ఇన్ని యోజనాలు అని చెప్పి అట్లా ఒక లెంత్ ఉంటుంది అనమాట.
అవును.
అట్లా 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 ఒక ఒక టెక్నాలజీని యూజ్ చేసేవాళ్ళు అనమాట పెట్టడంలోనే.
లెంత్ అవును. ఓకే.
సో ఇప్పుడు మనం ఫైనల్గా చూసుకున్నట్లయితే రాజ్యం మీద రా రాజులు శత్రురాజులు దండయాత్ర చేసినప్పుడు రాజు వెనక్కి వచ్చి తన యొక్క సంపదను తీసుకుని ఉండొచ్చు, వాళ్ళ కొడుకు తర్వాత ఫైండ్ అవుట్ చేసి ఉండొచ్చు, లేదంటే శిల్పికి సంబంధించిన వాడు ఫైండ్ అవుట్ చేసి ఉండొచ్చు, ఆ యాక్సిడెంట్లుగా దొరికి ఉండొచ్చు, ఇట్లా రకరకాలు జరిగి ఉండొచ్చు.
అవును. తీసుకోండి. హ్మ్. అవును. హ్మ్.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అట్లాంటి నిధులు ఏదో అదృష్టం కొద్దీ ఎవడికో దొరుకుతాయి. దొరికినప్పుడు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి.
<unintelligible>
అది అనుకోకుండా దొరుకుతాయి అవి.
అవును.
కానీ దీన్నే పనిగా పెట్టుకొని గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా ప్రజలను ఏం చేస్తున్నారంటే ఏదో ఒక అబద్ధాన్ని నమ్మించాలంటే ఎంతో కొంత నిజం ఉండాలి కాబట్టి ఆ నిజాన్ని చెప్పి ఆ రోజు బ్యాంకుల్లో ఇప్పుడు నేను చెప్పిన స్టోరీనే చెప్పి ఏం చేస్తారంటే ప్రజల్ని ఈ యొక్క నిధులు నిక్షేపాలంటూ తిప్పుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
ఇప్పుడు వాళ్ళని చూస్తే మన లగడీ కపూర్లో కొన్ని హోటల్స్ ఉన్నాయి.
ఆ!
ఆహ్, మన విజయవాడలో చూసినట్టయితే అక్కడ దుర్గమ్మ వారి దగ్గర రెండు, మూడు హోటల్స్ ఉంటాయి గుడి దగ్గర.
పాతయి. హ్మ్.
ఆ హోటల్ నిండా ఈళ్ళే ఉంటారు. ఆర్‌పీలు, ప్రైస్ పుల్లింగ్ అని చెప్పి లేదా ఇంకోటి ఇంకోటి అని.
నమ్మించడం.
దీనిలో ఏంటంటే ఎక్కువ టెక్నాలజీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆహ్, ఇప్పుడు రైస్ పుల్లింగ్ అని ఉంటది.
ఓకే. ఓకే.
అది అంతే, మీరు ఆల్రెడీ సినిమాలో చూసిందే.
హ్మ్. అవును.
ఇప్పుడు లెబో కాయిన్ అనేది ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
హ్మ్.
ఎందుకు ఇది చెప్తున్నానంటే నేను ఒక ఒక ఇరవై సంవత్సరాల కిందట ఇవన్నీ ఊరికే ఆహ్, మా నాకున్న క్యూరియాసిటీతో చూడటం జరిగింది.
ఓకే.
లెబో కాయిన్ అని చెప్పి నాకు తెలిసిన వ్యక్తి ఒక ఆయన ఫోన్ చేసి, బాగా కావాల్సిన వ్యక్తి, ఆహ్, నువ్వు వెళ్ళి సడన్గా అక్కడికి వెళ్ళి పలానా చోటకెళ్ళి, అంటే బోయినపల్లి, బోయినపల్లి వెళ్ళి అక్కడ ఒక లెబో కాయిన్ ఉంటుంది చూడు, ఒక ఐదు వేల కోట్లు చెప్తారు చూడండి, కాన్వర్జేషన్ చూడండి, ఒక ఐదు వేల కోట్లు చెప్తారు, నువ్వు రేట్ మాట్లాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అసలు ఏం మాట్లాడుతున్నావు ఐదు వేల కోట్లు ఏంటి, అరే నువ్వు వెళ్ళు, నువ్వు ఊరికే చూసి నేను చెప్తాను ఏం చేయాలో, నువ్వు వెళ్ళు అన్నాడు.
హ్మ్.
సరే అని వెళ్ళా.
ఓకే.
తెలియని రోజులు, నాది చిన్న వయసు కదా, అసలు ఏంటా అని చూడటానికి వెళ్ళా.
ఓకే.
ఒక ముసలావిడ ముసలాయన ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఒక కాయిన్ తీసుకొని నాకు ఐదు వేల కోట్లు వైట్ కావాలంటున్నా, ఇచ్చేద్దాం అన్నాను నేను. ఊరికే ఆ రోజుల్లో అంటే అంత ఎడ్యుకేటెడ్, మా ఎడ్యుకేట్ అయినా మాకు అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు.
ఓకే.
నా పక్కన మా అన్నయ్య చెప్తున్నాడు, ఎక్కడో దూరం ఫ్రెండ్ ఒక ఆయన చెప్తున్నాడు అనమాట, నువ్వు వెళ్ళి చూసిరా,
చేయాలంతే. హ్మ్.
ఇట్లా డబ్బులు పే చేసి మనం కొనుక్కోవాలి అఫీషియల్ కదా అని అంటాడు, ఏదేదో చెప్తున్నాడు.
హ్మ్.
ఆయన చెప్పింది ఒకటే ఒకటే, ఈ యొక్క కాయిన్ని పెట్టినప్పుడు పైన మబ్బులు వస్తాయి, వర్షం కురిసిద్ది, తర్వాత ఒక గద్ద వచ్చిద్ది అని చెప్పి అన్నారు నాతో.
హ్మ్. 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 ఓకే.
సరే, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నేర్చుకున్నాయి అక్కడ జరిగిన దరిద్రం పక్కన పెడితే తర్వాత నేను నేర్చుకున్నది ఏంటి అది ప్రజలకు చెప్తున్నాను నేను, ఎలా మోసం చేస్తారని.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ ఒక కాయిన్ తీసి తిప్పి ఇలా పెట్టాడు బయట, ఏది ఆకాశాన్ని, దానిపైన నవగ్రహాల బొమ్మలు ఉన్నాయి, ఇంత లావున ఉంది ఏదో కాపర్ కాయిన్ ఇట్లా పెట్టాడు.
హ్మ్. ఆకాష్. అవును. ఓకే.
పెట్టగానే ముసలోళ్ళు ఇద్దరు లోపలికి వెళ్ళారు, భోజనం చేస్తున్నారు.
హ్మ్.
నిజంగానే అసలు మొత్తం బ్లూ స్కై పైన అంతా కూడా, అసలు మబ్బు అనేది లేదు.
ఆ!
మన మంచి ఎండాకాలం, నడి ఎండాకాలం అది.
ఓకే.
రెండు మబ్బులు స్లోగా ఇట్లా వస్తున్నాయి, చిన్న చిన్నవి బుడబుడ్డాయి వచ్చి నిజంగానే ఆ యొక్క సూర్యుడికి అడ్డం వచ్చాయి.
ఓకే.
ఇదేంది ఇక్కడ ఎక్కడ మబ్బులు దగ్గరలో లేవా అని చెప్పేసి సరే అది తిప్పమంటే తిప్పాడు. మళ్ళీ దాన్ని కాయిన్ తిరగంగానే పక్క వెళ్ళిపోయినాయి.
ఆ!
సరే మళ్ళీ తిప్పాడు, మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ వెళ్ళిపోయినాయి.
ఓకే.
అట్లా రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఇదేదో వింతకుంది అని చెప్పేసి మా ఐదు వేల కోట్లు మొత్తం వైటే కావాలన్నా సరే అండి మాట్లాడదామని చెప్పి వచ్చేసి మా అన్నకు ఫోన్ చేసి, ఏంటన్నా ఇది ఏంది, ఇది వింతగా ఉంది, నేను అసలు నాకు ఈ సబ్జెక్ట్ తెలీదు, ఆ మబ్బులు వచ్చినాయి వచ్చినాయి అన్న, వర్షం కురిసిందంటే కురవలేదన్న.
ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత గద్ద వచ్చిందంటే గద్ద రాలేదు, ఏమి రాలేదు అని చెప్పి చెప్పా. చెప్పిన తర్వాత ఫైనల్గా మేము బోయినపల్లి దాటి బాలనగర్ దాదాపుగా వచ్చేసరికి హైదరాబాద్ మొత్తం నల్లటి కారు మబ్బులు, వర్షం స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే. ఓకే.
మాకు ఇంకా మాటలు లేవు.
అరే! నిజమే దాని
నా ఫ్రెండ్‌కి నాకు మాటలు లేవు. ఇంటికి వచ్చిన దాకా మేమేం మాట్లాడుకోవట్లా.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం ఎదురు బెదురు కూర్చొని ఏంటి ఏంటన్నా హైదరాబాద్ మొత్తం వర్షం కురిపించేసాం మనం అని చెప్పి సంతోషపడ్డాం.
హ్మ్. ఆ! షాక్.
సో అట్లా జరిగింది.
హ్మ్.
తర్వాత డీప్గా స్టడీ చేసినప్పుడు ఏమవుతుందంటే, మీరు చూడండి పెద్ద పంచాంగం అని ఉంటుంది, ఐడియా ఉందా మీకు?
లేదు.
మన ఊర్లో మన యాన్సిస్టర్స్ ముసలాళ్ళు కానీ బేసిక్గా చిన్న పంచాంగం కాకుండా ఇంతలా నుండి పెద్ద పంచాంగం ఉంటుంది.
హ్మ్. రాశి ఆ! అవును. అవును.
వరి నారులు వేసే ముందు వర్షాలు కురిసే టైమింగు ఆ యొక్క పంచాంగాన్ని తీసి తిథులు గిధులు అన్నీ చదివి పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఈవెన్ మా తాతగారు మా మావయ్యకి వీళ్ళకి కూడా చెప్తుండేవాడు, అరే పలానా రోజు నారులు రెడీ చేయరా వర్షం కురుద్దంటే నిజంగా ఎగ్జాక్ట్గా ఆ డేట్లో వర్షం కురిసేది హండ్రెడ్ పర్సెంట్ అది.
హ్మ్. అన్నీ రాశి అవును. హ్మ్. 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 అదే రోజు. అవును. యెస్. అవును.
సో అదంతా కూడా పూర్వ పూర్వం ఉన్న టెక్నాలజీ అది.
హ్మ్.
అంటే అప్పుడు రాసిన తిథులు ఈ టైంకి వర్షం కురుస్తుంది ఇలాంటివి ఉన్న సబ్జెక్టే అది.
హ్మ్.
దాన్ని వీళ్ళు ఎక్స్ప్లాయిటేషన్ చేశారు.
ఓకే.
మీకు అర్థమైందా? అసలు లెబోకాయిన్లో పవర్స్ గివర్స్ పైన ఉన్న మబ్బులు కామెడీ ఇది కాదు.
ఏమీ ఉండవు. హ్మ్.
వాళ్ళకి ఏ టైంలో వర్షం కురుస్తుంది, ఏ డేట్లో వర్షం కురుస్తుంది అనేది తెలుసు.
తెలుసు.
ఆ పెద్ద పంచాంగం చదివేవాళ్ళు ఇప్పుడు నేనైతే రీసెంట్గా ఎవరిని చూడలే, బాగా ఊర్లో చిన్న చిన్న వాళ్ళని అంటే బాగా పాత ఒక హండ్రెడ్ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చదువుతుంటారు అటు కూర్చొని పెద్ద పంచాంగాన్ని, ఎగ్జాక్ట్ డేట్ చెప్తారు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ వర్షం కురిసే డేట్నే వీళ్ళు ఈ యొక్క కాయన్ని జనాన్ని చూపి సంవత్సరంలో ఈ ఈ కొన్ని రోజులు తొలకర వర్షం కురిసే రోజు ఈ వర్షాలు కురిస్తే ఈ రోజు అన్న రోజునే అది పెడతారనమాట.
అరే! ఓకే.
పెట్టినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు అది జరగటం, నేను అసలు ఇదేంట్రా నిజమేనేమో అనుకున్నా. అంటే చూసారా మీకు ఒక అబద్ధాన్ని నమ్మించడానికి ఒక నిజం ఉంది వెనక, ఆ నిజం ఏంటనేది ఎవరికి తెలియదు పూర్తిగా.
నమ్మించడానికి అవును. తెలీదు.
సో దాన్ని డిఫరెంట్గా చెప్పి ఇదిగో చూసారా అని చెప్పి ఇట్లా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు అనమాట.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి మోసాలు బారిన ఎక్కువ పడద్దు.
హ్మ్.
నేను చెప్తుందంటే బాగా నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క స్కాముల గురించి మాట్లాడా.
క
బేసిక్గా ఏంటంటే నేను సైబర్ క్రైమ్స్ వీటి గురించి మాట్లాడే వ్యక్తిని.
హ్మ్. అవును.
కానీ ఇలాంటి డౌన్ the line చెప్పినప్పుడు ఈడేంట్రా బాబు మాయలు మంత్రాల గురించి చెప్తున్నాడు అని అంటే ఇది ప్రజల అవేర్నెస్ గురించి చెప్తున్నాను నేను.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు నిధుల గురించి కూడా చాలామంది తిరుగుతుంటారు. గత నలభై సంవత్సరాలుగా ఈ స్కామ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఎందుకు ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాల్సి వస్తుందంటే వీటి మీద కూడా మీకు అవగాహన రావాలి.
హ్మ్.
కొంతమంది లక్షల్లో ఊర్లో చాలామంది డబ్బులు పోగొట్టుకునే వాళ్ళ రెండు తలకాయలు పాము అని చెప్పి ఇంకోటని ఇంకోటని మీరు చూస్తే నిధుల విషయంలోకి వస్తే కూడా కొంత చాలామంది నాకు నాకు తెలిసిన వాళ్ళు కొంతమందిని చూసా డైరెక్ట్ పిచ్చలోకి వెళ్ళిపోయారు.
మొ యెస్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి పిచ్చ అంటే ఇక ఆకాశం నుంచి డబ్బులు రాలుతాయి ఏదో చెట్టుకు పూజ చేస్తే అని చెప్పి నల్లమల అడవుల్లోకి వెళ్ళి పూజ చేసే వాళ్ళని చూసా.
ఓకే. అను అవును.
పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారు.
అవును.
పేపర్ షిఫ్టింగ్ అని చెప్పేసి వాడు చెప్తాడు పలానా రాజకీయ నాయకుడికి సంబంధించింది ఐదు వేల కోట్లు ఉంది ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేయాలని చెప్పి అంత పిచ్చతనంలోకి వెళ్ళిపోతున్నారు ప్రజలు. నేను వాళ్ళను కూడా లాక్కొని బయటికి తీసుకురావాలన్న ప్రయత్నంలో నేను చెప్తున్నాను.
ఓకే.
మొత్తం టెక్నాలజీకి సంబంధించి మన ఏన్షియంట్ పీపుల్ అంతా కూడా పూర్తిగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు మనకి మంచి నాలెడ్జ్ని అందించారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఇలా ఉండాలి ఇలా ఉండాలి, దాన్ని వీళ్ళు ఏంటంటే ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. అది ఒక మాయమంత్రాలుగా చూపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసినట్లయితే హ్మ్, మన జేబీ ఇవి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
మన నిధులు.
నిధులు. అవును.
నిధుల గురించి చాలామంది ఏం చేస్తారు, నిధి పలానా చోట ఉందని చెప్పి చెప్తాడు ఒకడొచ్చి. బాగా డబ్బున్నోడికి.
హ్మ్. అవును.
అక్కడ ఉంటే ఆడే తవ్వుకోవచ్చు కదా!
తవ్వుకోవచ్చు. అవును.
ఎందుకు చెప్తారు? స్వామీజీ రావాలి, స్వామీజీ దాన్ని తీయాలి బయటికి, లేదంటే దానికి ఆత్మలో, ప్రేతాత్మలో ఇయ్యి అయ్యి ఉంటే అని చెప్తాడు.
చచ్చిపోతారు. అవును.
ఇదంతా ఒక మాఫియా ఉంటుంది. ఈ మాఫియా ఏం చేస్తుందంటే స్వామీజీని పిలుస్తారు.
ఓకే. హ్మ్.
స్వామీజీ వచ్చి ఏమంటాడంటే, నాన్న నాకు డబ్బులు ఏమొద్దు, చూసా నేను, లోపల దొరికిన దాంట్లో వజ్రాలు కనపడితే గుప్పిడి ఇయ్యమని చెప్పి చెప్తాడు వాళ్ళకి.
నో ప్రాబ్లమ్. హ్మ్. ఓకే.
ఏ తవ్విన తర్వాత స్వామి గుప్పెడు కాదు స్వామి, నీకు నీకు ఇన్నే ఇస్తానని ఆడ అంటుంటాడు.
హ్మ్.
ఏదో డిస్కషన్ జరుగుద్ది. సరే నాన్న నేను నాకు ఏం వద్దు, నేను పూజకి సంబంధించిన అన్నీ తీసుకొచ్చి ఆడ పెట్టండి, ఇదంతా ఎలా జరుగుద్దనే చెప్తున్నా.
హ్మ్. అంతే. హ్మ్.
పూజకి సంబంధించింది అంతా తెచ్చి పెడితే నేను దాన్ని బయటికి తీస్తానని అంటాడు. అది ఒక నలభై రోజులు యాభై రోజులు పూజలు చేస్తా కూర్చుంటాడు, అమావాస్య పౌర్ణమి అనుకుంటా.
పౌర్ణం. అవును.
వీడి డైలీ లైఫ్ గడుస్తూ ఉంటుంది అనమాట. ఈ స్వామీజీది ఆ యొక్క నిధి అని చెప్పి క్రియేట్ చేసిన ఈ యొక్క స్కామర్ది డైలీ లైఫ్, రోజు వాడికి ఒక హోటల్, వాడికి భోజనం, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. మ మీడియేటర్ తీసుకొచ్చి అవును. హ్మ్. అవును. హ్మ్.
స్లోగా అప్పుడు ఒక ఐదు వందలు, అప్పుడు ఒక వెయ్యి రూపాయలు చిలక కొట్టుడు కొడతా కొంచెం వాళ్ళ వాళ్ళ సర్వైవల్ అనమాట ఇదంతా.
అంతే. హ్మ్. అంతే.
దాని చుట్టూ తిరిగేడు ఈ పెచ్చోడు, ఎవడో సర్పంచో ఎవడో పెద్దోడో ఎవడో ఉంటాడో ఆయన పట్టుకొని ఆయన మోసం చేస్తుంటారు స్లోగా.
సార్. ఓకే.
సో ఇదంతా డౌన్ the line చెప్తున్నా.
హ్మ్.
చెప్పినప్పుడు ఏమవుతుందంటే స్వామీజీ ఒక ఫైన్ డే, ఇన్ని రోజులు లాగాము ఇంకా చాలు, ఎక్కువ లాగలేము అనే టైం వచ్చినప్పుడు పలానా వ్యక్తికి ఏం చెప్తాడు, నానా ఇక ఫైనల్ పూజ రేపే, పలానా ఏదో నోటికొచ్చిన పేరుతో ఒక ఏరు తీసుకురమ్మంటాడు.
హ్మ్. అ అయిపోయిందిగ. ఆ! హ్మ్. అది దొరక ఓకే.
ఆ ఏరు తీసుకురమ్మంటాడు. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఇక ఫైనల్ టేక్ అనమాట.
హ్మ్.
వాడి దగ్గర ఒక పది లక్షలు ఒక ఇరవై లక్షలు కొట్టేద్దామని ప్లాన్లో ఉన్నప్పుడు పలానా ఏరు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా.
కొట్టేద్దాం. అవును.
దీనికి ఇప్పుడు డిజిటల్ క్రైమ్కి నేను మీకు కలుపుతాను నేను.
సేమ్. అవును. అవును.
పాత పాతకాలం నలభై సంవత్సరాల ఉన్న టెక్నిక్ని ఇప్పుడు సైబర్ క్రైమ్స్లోకి నేను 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 మీకు అర్థమయ్యేలా చెప్తాను ఎట్లా కన్వర్ట్ చేశారని.
టెక్నిక్. కొత్తగా. అవును.
సో పలానా ఏరు తీసుకురా నాన్న, మేము ఏరు తీసుకొస్తే ఇమీడియట్గా ఈరోజే రాత్రికి మొత్తం తీసేద్దాం బయటకు అని చెప్తాడు.
హ్మ్. ఓకే.
చెప్పిన తర్వాత ఆ ఏరు కోసం దేశం అంతా ఎదుగుతున్నాడు, ఎక్కడా దొరకదు.
హ్మ్. అవును.
తర్వాత వీడే హింట్ ఇస్తాడు, ఎవరు, స్వామీజీయే.
హ్మ్.
వెళ్ళి పలానా చోట ఏరు ఉందంట వెళ్ళి తీసుకురా మనగానే ఏం డౌట్ వచ్చింది ఎక్కడ ఉన్నోడికి
అబ్బా! నిజమే వీళ్ళకి అడ్రెస్ అంతా తెలుసు.
తెలుసు, వీడే స్వామీజీ ప్లాన్ చేశాడు అనుకుంటున్నారా?
సమజే ప్లాన్ చేశా. అవును.
స్వామీజీకి కూడా తెలుసు మీరు ఇట్లా అనుకుంటారా ఏరు అక్కడికి వెళ్ళి కొనుక్కురావాలంటే కనుక ఈ స్వామీజీకి ఏదో కమిషన్ ఉండి ఉంటుంది, లేకపోతే నాకు తెలియంది ఈడికేట తెలుసు అనే ఐడియా మీకు కూడా వచ్చింది కదా.
హ్మ్. నాకు అవును. ఎగ్జాక్ట్‌లీ.
పలానా నెల్లూరులో ఉందంటే వెళ్ళమంటాడు స్వామీజీకి, ఇవన్నీ తెలుసు. ఇదంతా చూడండి స్కామర్లు ఎలా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు పలానా నెల్లూరు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, వీడు కంపల్సరీ లక్షల్లో చెప్తాడు స్వామీజీ గారికి ఎంత కమిషన్ వెళ్ళిద్ది అనే ఆలోచనలోనే వెళ్తుంటారు అక్కడికి.
ఓకే. హ్మ్. అవును.
వెళ్ళిన తర్వాత ఆ ఏరు ఉందా అంటే లేదండి నిన్నే అమ్మేశానని చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు మీరు నెక్స్ట్ క్వశ్చన్ ఏమ అడుగుతారు వాడిని?
నెక్స్ట్ అంటే మనకేమైనా వచ్చే న- దానికంటే ఎక్కువ ఇస్తా.
వాడి దగ్గర లేదు కదా, ఎంతకు అమ్మారని అడుగుతారండి.
ఆ! ఓకే.
ఎంతకు అమ్మారు? ఎందుకు ఇప్పుడు ఇక్కడతో పటాపంచలు అయిపోయింది. స్వామీజీ నిజంగా స్కామర్ అయి ఉంటే కనుక వీడితో నాకు అమ్మిచ్చేవాడు కదా
ఓకే. అవును.
ఆ ఏరుని.
అవును.
అమ్మి లేదంటే పాపం స్వామీజీకి వీడికి సంబంధం లేదని.
కంపల్సరీ. లింక్ లేదు.
సో ఇప్పుడు ఏం చేస్తాడు వాడు, ఎవడైతే డబ్బులు పోగొట్టుకునేవాడు స్వామీజీని నమ్మటం స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
నేనే తప్పయింది, పాపం స్వామీజీ మంచోడు, ఏ మాటకు ఆ మాట, ఎంత దూరం వస్తే ఏరు దొరకలేదా, ఏరు ఉంటే అయిపోయేది, ఎంతకు అమ్మారని అడుగుతాడు.
కరెక్టే. అవును. ఓకే.
అప్పుడు వాడు ఏం చెప్తాడు, ఐదు లక్షలకు అమ్మాను ఆ ఏరుని అని చెప్తాడు.
ఆ!
ఓహో, ఇప్పుడు ఒక రేట్ ఫిక్స్ అయింది ఆ ఏరుకి ఐదు లక్షలు.
అవును. ఐదు లక్షలు.
సో ఇప్పుడు ఆ స్వామీజీ వాడు ఏం చేస్తాడు, వచ్చేస్తాడు మళ్ళీ మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈసారి వైజాగ్లో వెళ్ళి ఉందా వెళ్ళానా అంటాడు.
ఓకే.
అదే స్వామీజీ ఇప్పుడు ఎంత నమ్మకం మీద వెళ్తాడు స్వామీజీ మీద, ఎంతైనా కొనాల్సిందే అని.
అవును. అవును.
సో రేటు కూడా ఒక ఐడియా ఉంది ఐదు లక్షలు అని.
హ్మ్. హ్మ్.
ఆడకి వెళ్ళిన తర్వాత ఆడు ఏడు లక్షలు అంటాడు.
ఏ లక్ష ఓకే.
అని అంటే నా నా దగ్గర ఉంది వేరే డిమాండ్ కూడా ఉంది అనగానే సరే ఏడు లక్షలకి వాడు కొనుక్కొని వస్తాడు. స్వామీజీ స్వామీజీ డబ్బులు స్వామీజీకి వెళ్ళిపోతే వాడి డబ్బులు అడిగి చేసుకుంటాడు. ఆ ఏరు తీసుకొని వచ్చి స్వామీజీ పూజ చేస్తాడు, అన్నీ మూట చుడతాడు.
హ్మ్.
నాన్న రేపు తెల్లారితే మన లేపాల నేను వెళ్ళి పడుకొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
అన్నీ.
ఆ స్వామీజీకి ఇలా అటు నుంచి అటే పోతాడు, ఇల్లు దోగితే అక్కడ ఏముండదు, వాళ్ళు బూడిద తప్పితే ఏముండదు.
ఓకే.
సో దీనికి డిజిటల్ క్రైమ్కి నేను సంబంధం ఏంటంటే, సేమ్ సబ్జెక్టు బ్యాంక్ అకౌంట్లో వెయ్యి కోట్లు ఉంది, వంద కోట్లు ఉంది అని చెప్పేసి స్టేట్మెంట్లు తీసుకుని చాలామంది తిరుగుతుంటారు డెడ్ అకౌంట్స్ పేరు మీద.
హ్మ్. అవును. హ్మ్.
బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ల దగ్గరికి వెళ్ళి ఇదిగో వెయ్యి కోట్లు అంతా ఎడిట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు నిధిలాగే
దీన్ని చూపిస్తారు.
నిధి నిధి ఉంది కదా, సేమ్ అట్లానే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా నిధే, ఒక వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు.
అవును. ఆ! అవును.
ఈ వంద కోట్లు ఐదు వందల కోట్లని ఎడిట్ చేసిన ఈ పేపర్ని తీసుకెళ్ళి సామాన్య ప్రజలకు చూపించి ఈ అకౌంట్లో ఉంది అర్జెంటుగా మనకి ఒక కార్పొరేట్ అకౌంట్ కావాలని అడుగుతారు.
ఓకే. తీయాలి. ఓకే.
ఇప్పుడు మీ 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 కార్పొరేట్ అకౌంట్కి మేము డబ్బులు కొడతాము, ఈ వెయ్యి కోట్లు మీకు కొడతాము, దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఉంచుకొని ఫిఫ్టీ పర్సెంట్ మాకేమంటాడు.
హ్మ్. హ్మ్. మీకు మాకివ్వాలి. ఓకే.
కామన్ పీపుల్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నారు, మీరు రూపాయి కూడా పెట్టద్దు, బ్యాంక్ స్టేట్మెంట్ చూపించి, ఒక బ్యాంక్ స్టేట్మెంట్ వెయ్యి కోట్లు చూపించి మీరు రూపాయి కూడా పెట్టద్దు, మేమే వెయ్యి కోట్లు నీ అకౌంట్కి కొడతాం, ఐదు వందల కోట్లు నాకు ఇచ్చి ఐదు వందల కోట్లు నువ్వు ఉంచుకొని చెప్తారు.
ఓకే. హ్మ్. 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 ఉంచుకో.
ఇట్లా మోసం స్టార్ట్ అయిందనమాట డిజిటల్ క్రైమ్ ఇది.
ఓకే.
చూపించిన తర్వాత వీడిని ఏమడుగుతారు, మీకు సంబంధించిన అకౌంట్ ఏదన్నా ఇవ్వండి అని అంటారు.
హ్మ్.
సేవింగ్స్ అకౌంట్ ఎత్తాడు. ఇదంతా ఒక పది రోజులు జరుగుద్ది.
హ్మ్.
సేవింగ్స్ కరెంటా చెప్పడం ముందే.
కాదు. అవును.
ఈ పది రోజులు మీరు ఇదంతా నమ్మి పిచ్చలోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీకు అర్థమైంది, ఓహో సేవింగ్స్ కాదా, దీనికి కరెంట్ అకౌంట్ కావాలని.
కరెక్టే.
తర్వాత కరెంట్ అకౌంట్ తెచ్చిన తర్వాత మళ్ళీ ఓహో దీనికి కావాల్సిన కార్పొరేట్ అకౌంట్, పెద్ద అకౌంట్ కావాల్సింది అని చెప్పి మళ్ళీ అదొక ఐడియా. మీరు కూడా పిచ్చలో తిరుగుతుంటారు, ఏడ దొరుకుతాయా అని చెప్పి ఊరు మొత్తం.
అవును.
ఇప్పుడు స్కామర్ మెయిన్గా చేసేది ఏంటంటే మీలాంటి వాళ్ళని నమ్మించడం. ఎందుకు, స్కామర్ మాట ప్రపంచం నమ్మదు, కానీ ఊర్లో ఎవడో ఒక పెద్ద మనిషి ఉంటాడు, వాడి మాట వెయ్యి మంది వింటారు, నమ్ముతారు.
ఓకే. హ్మ్. అవును. అవును.
అలాంటోడికి ఇది చూపిస్తారు అన్నమాట. ఈ రుచి చూపించినప్పుడు వాడు చెప్తే వెయ్యి మంది వింటారుగా, వెయ్యి మంది నమ్ముతారుగా, వెయ్యి మంది మోసపోతారుగా, చాలు.
ఓకే. చాలు. హ్మ్.
సో ఈ అకౌంట్లు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మళ్ళీ స్లోగా తీసుకెళ్తుంటారు వీళ్ళని.
హ్మ్.
ఒక ఫైన్ డే ఏం చెప్తారంటే ఒక హ్యాకర్ కావాలి దీనికి అని అడుగుతారు.
ఓ ఓకే.
మళ్ళీ ఆ హ్యాకర్ వీళ్ళకి దొరకరు.
హ్మ్.
హ్యాకర్ అంటే ఏంటి, బ్యాంకుల్ని కొట్టే అనే అనే ఒక అభిప్రాయం కొంచెం తెలుసు ప్రజలకు.
కొ ఓకే.
ఓహో వాడు ఎక్కడ దొరుకుతాడు, ఎవడు ఎక్కడ తీసుకొస్తారు, అదేం మన స్వామీజీ కాదు కదా వెళ్ళి గుళ్ళోంచి పూజారిని తీసుకొచ్చి తీసుకురావడానికి.
అవును. అవును. ద
సో ఫైనల్గా వాళ్ళ హ్యాకర్ దొరకడు. మళ్ళీ ఈ స్కామరే ఇదిగో పలానా చోట హ్యాకర్ ఉన్నాడు, ఒక పాతి లక్షలు అడుగుతున్నాడు వాడు అని అంటాడు.
ఓకే.
ఆ హ్యాకర్ వచ్చేమంటాడు, నాన్న నాకు అసలు డబ్బులే వద్దు, మీరు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు మీ అకౌంట్లో కొట్టేస్తాను, నాకు మాత్రం పాతి లక్షలు ఇవ్వాలని అంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడు ఏం చేస్తాడు, ఆ పాతి లక్షలు అక్కడ పెట్టిన తర్వాత ఒక మన ఓపెన్ చేసి మన వెబ్ ఓపెన్ చేసి వెనకాల స్క్రిప్ట్ ఎడిట్ చేస్తాడు, బ్యాంకింగ్ స్క్రిప్ట్ని.
హ్మ్. డి
ఇప్పుడు బ్యాంక్ ఓపెన్ చేస్తాడు, వాళ్ళ బ్యాంక్ మన లాగిన్ ఓపెన్ చేసి వాడి దానిలో పది పది రూపాయలు ఉందనుకోండి బ్యాలెన్సు, దాన్ని వెయ్యి కోట్లు చేస్తాడు అంతే.
ఓకే. ఓకే. హ్మ్.
స్క్రిప్ట్ ఎడిట్ చేస్తాడు అంతే.
ఓకే.
సర్వర్కి దీనికి సంబంధం ఉండదు.
సంబంధం లేదు. అవును.
వెనకాల యూఆర్ఎల్లో స్క్రిప్ట్ ఎడిట్ చేస్తాడు, హెచ్టిఎంఎల్ స్క్రిప్ట్ ఎడిట్ చేసి అక్కడ వెయ్యి కోట్లు ఉన్నట్టు చూపిస్తాడు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఏమంటాడంటే ఇదిగో వెయ్యి కోట్లు కనపడతాయంటే నిజంగానే కనపడిద్దా వెయ్యి కోట్లు అక్కడ అకౌంట్లో?
హ్మ్. హ్మ్.
అకౌంట్లో ఉండదు, ఆ బ్రౌజర్లో కనపడుతుంది.
బ్రౌజర్‌లో ఉంటది అంతే.
సో మీరు ఇప్పుడు ఏం ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి అని ఆ పాతి లక్షలు తీసుకుని ఆడు వెళ్ళిపోతాడు. సో నేను ఇప్పుడు చెప్పిన క్రైమ్ ఏంటంటే విలేజ్ లెవెల్లో, టౌన్ లెవెల్లో జరిగే క్రైమ్స్ ఇవి.
ఓకే. టామ్. అవును.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ నిధి, ఇక్కడ బ్యాంక్ అకౌంట్, అక్కడ స్వామీజీ, ఇక్కడ హ్యాకర్, మ్యాచ్ అవుతుందా?
హ్మ్. ఇక్కడ బ్యాంక్ అకౌంట్. ఇక్కడ హ్యాకర్. యెస్.
సో కొత్త పుంతలు దొక్కిన స్కామ్ అనమాట ఇది.
ఓకే.
దీనివల్ల ఇరవై మంది ముప్పై మంది ఎక్కువ మంది మోసపోట్ల, ఒక వంద రెండు వందల మంది సేవ్ అయినా చాలు ఈ వీడియోతో అనేది నా అభిప్రాయం.
ఓకే. అంటే వచ్చేవాళ్ళా సార్ ఈ మాటలతోటి, ఈ కంప్లెయింట్స్‌తోని వచ్చేవాళ్ళా మీ దగ్గరికి తరచు?
చాలామంది చాలామంది ఏంటంటే మోసపోయి కాదు, నాకేంటి యాజ్ ఎ సైబర్ ఎక్స్పర్ట్ నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఇదిగో వెయ్యి కోట్లు ఉందంట అకౌంట్లో, ఏదైనా నువ్వు హ్యాకింగ్ అంతా తెలుసు కదా, వాడు హ్యాకర్ అడుగుతున్నారు, పిచ్చోళ్ళారా మీరు అట్లా మోసపోకండి, అవి ఏమి ఉండవు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఈ నా ఫ్రెండ్స్ చాలామంది చేసి ఉంటారు, చదువుకున్న వాళ్ళు IT ఎంప్లాయీసే. ఇట్ట పలానా వాడు చెప్తున్నాడు, ఒరే బాబు అవి ఏమి ఉండవురా, డెడ్ అకౌంట్స్ అంటే ఏమి దొడ్లో పోయే చెమ్ము కాదు తీసుకొచ్చి ఇయటానికి చెప్తున్నా.
ఓకే. హ్మ్. తీసుకోవడానికి. అవును.
సో ఇలా ఉంటాయి మోసాలు అని చెప్పి చెప్పాను. చాలామంది ఎడ్యుకేట్ అయ్యారు. నేను ఇలాంటి ఊరికే జనరల్ కాన్వర్జేషన్స్లో నా ఫ్రెండ్స్ చెప్పినప్పుడు కూడా కొంతమంది ఒరే బాబు అని చెప్పి వాడిని క్వశ్చన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇలాంటి స్కామర్స్ వచ్చినప్పుడు ఇలాంటివి చాలా జరిగినాయి.
'బ్లఫ్ మాస్టర్' సినిమాకు ద దగ్గరలో.
రోజువారీగా జరుగుతాయి, రోజువారీగా జరుగుతాయి, రోజువారీగా చాలామంది డబ్బులు పోగొట్టుకుంటారు, బయటికి రారు ఇవన్నీ.
ఓకే.
ఎందుకంటే ఇలాంటివి పట్టుకుని వెళ్ళినప్పుడు పోలీసులు వీళ్ళనే షూ చేస్తారు.
ఆ!
అరే నీకు ఎడ బుద్ధి లేదురా అని తిడతారని చెప్పి చాలామంది పోగొట్టుకుంటున్నారు.
నువ్వెందుకు
పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పోగొ కానీ ఆ డబ్బు అయితే దేశం దాటి వెళ్తుంది, అది ఇండియాలో తిరుగుద్ది.
ఓకే.
కానీ సైబర్ క్రైమ్స్కి సంబంధించిన డబ్బు మాత్రం బయటకు వెళ్ళిపోద్ది.
మరి డబ్బు మాత్రం బయటికెళ్ళిపోతది.
సో ఇలాంటి కాన్సెప్ట్స్ ఉంటాయి. నేను చెప్పింది ఏంటంటే, మళ్ళీ నేను దీని గురించి ఎందుకు వివరణ ఇస్తున్నానంటే, నేను లాస్ట్ టైం ఇలాంటి వీడియో గురించి ఒకసారి చేస్తే కమెంట్స్ వచ్చినాయి, ఈ భూతాలు ప్రేతాలు ఏంది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, ఈ చాలా డౌన్ the line ఈ యొక్క సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి విలేజ్ లెవెల్లో, టౌన్ లెవెల్లో ఉన్న ప్రజలు తరచు ఇలాంటి మోసాలు బారిన పడి డబ్బు పోగొట్టుకుంటారు.
తరచు. హ్మ్. హ్మ్.
కొంతమంది లైఫ్ మొత్తం తిరిగే వాళ్ళని చూశాను నేను.
ఓకే.
ఫస్ట్ నిధులు అంటూ వెళ్తాడు, తర్వాత రైస్ పుల్లింగ్ రైస్ పుల్లర్లు అని చెప్పి దేశం అంతా తిరుగుతుంటాడు, ఇక్కడ ఉంది అక్కడ ఉందని.
హ్మ్. అక్కడ
తర్వాత నకిలీ డైమండ్లు, క్రిస్టల్స్ని చూపించి డైమండ్లు అంటే అవి తిరుగుతుంటారు.
అవును.
తర్వాత మోసాలు, వీళ్ళే మోసాలు చేయడం స్టార్ట్ చేస్తారు ప్రజల్ని. డబ్బంతా అయిపోయిన తర్వాత జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళని చూసా, డబ్బులు ఆకాశం నుంచి రాలుతాయి అని చెప్పేసి ఫారెస్ట్లో తిరిగే వాళ్ళని చూసా, నేను చాలామందిని చూసా అట్లా.
హ ఓకే.
సో మంచి జీవితాన్ని వాళ్ళు పక్కన పెట్టేసి ఈ యొక్క దరిద్రాల్లోకి వెళ్తూ ఉంటారు.
ఆ! హ్మ్.
కష్టపడితేనే డబ్బు వచ్చింది, అంతే తప్పితే ఇట్లా ఊరికే మనం తిరిగినంత మాత్రాన్ని, గొయ్యి దొరికినంత మాత్రాన్ని రాదు.
ఆ!
రెండోది, చాలామంది మెటల్ డిటెక్టర్లు పట్టుకొని ఏ తిరుగుతున్నారు, అది చాలా ఇల్లీగల్.
తిరుగుతాను. హ్మ్.
దొరికితే కనుక లోపలేసేస్తారు. Metal detecting in India is illegal.
Okay.
రెండోది ఏంటంటే, ఈ పేరులతో ఏమీ దొరకవు, ఏమీ ఉండవు అట్లా.
హ్మ్. ఓకే.
ఉన్నా కూడా అవన్నీ ఏనాడు అయిపోయినాయి. ఎవడు వదిలిపెడతాడు? మన బ్యాంక్లో ఈరోజు చచ్చే ముందు అన్నీ ఖర్చు పెట్టుకునే చచ్చిపోతాడు.
పోతాం. <chuckles> అవును.
బ్యాంక్లో ఎవడన్నా వంద కోట్లు వదిలిపెట్టి చచ్చేవాడిని చూసారా?
అవును.
సో రాజులు అంతే ఒకప్పుడు. సో వాస్తవమే, ప్రజల సొమ్ము రాజుల పాలు, రాజుల సొమ్ము రాళ్ల పాలు అని ఎందుకనేవాళ్ళు అంటే, ఆ రోజు బ్యాంకులు లేవు కాబట్టి ఆ విధంగా జరిగాయి.
దొర అవును.
కానీ అవన్నీ ఏమన్నా అదృష్టం దొరికితే కనుక మనం గవర్నమెంట్కి అప్పు చెప్తే దానిలో గవర్నమెంటే ఎంతో కొంత మళ్ళీ వెనక్కి ఇస్తుంది అనమాట అది గిఫ్ట్గా.
చెప్పు.
ఓకే, ఇలాంటివి మనం చేసినప్పుడు అంతే తప్పితే కేక keepers are never find finders are never keepers.
ఓకే. హ్మ్.
So దొరికిన వాడిది కాదు అదంతా కూడా.
హ్మ్. అవును.
సో గవర్నమెంట్కి అప్పు చెప్పాల్సిన బాధ్యత ఉంది. సో ఒకవేళ ఇన్ కేసు దొరికితే మెటల్ డిటెక్టింగ్ కానీ ఇలాంటి పురాతనమైన గుళ్ళను తోవటం కానీ చాలా పాపం అది.
హ్మ్. అవును.
గుళ్ళ జోలికి వెళ్తే మాత్రం పోలీసులు కానీ మన గవర్నమెంట్ కానీ చాలా సివియర్ యాక్షన్స్ తీసుకుంటే అట్లాంటి పనులు చేయకండి, అది కరెక్ట్ ప్రొసీజర్ కాదనే చెప్తున్నాను నేను.
హ్మ్. Okay. Okay sir. Thank you sir. దాదాపు ఈ యొక్క స్కామ్‌లు ఆ మెటల్ డిటెక్టర్ తోటి ప్రతి ఒక్క ఊర్లలో ఒక ఎవరో ఒకరు ఉంటారు సార్. ఆ కొండ మీద అప్పుడు రాజులు పరిపాలించేవారట ఈ కొండలు అని చెప్పేసి మా వరంగల్ ప్రాంతాల్లో కూడా రెండు, మూడు సార్లు కూడా మాకు కూడా టచ్ అయ్యిల్లు. కానీ ఆ దొరికితే దొరుకుతుంది అని చెప్పేసి మేము కూడా కట్టుకొట్టిన రోజులున్నాయి గానీ, వాళ్ళు కూడా ఇన్నిన్ని ఖర్చయితాయి. ఈ యొక్క చిన్న are argument దీనికి మనం అప్‌గ్రేడ్ చేస్తే అయిపోతది. దీంట్లో ఇది మాత్రమే లేదు. ఇది ఒక సెన్సార్ కొంచెం ఖరాబయింది. ఇది ఒకరిని పిలవాలని చెప్పేసి బ్లఫ్ మాస్టర్ సినిమాని ఆ రీతిలో కూడా మనల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆహ్, Thank you sir. Thank you so much.
Thank you, thank you,
Hit T V పిలిచినప్పుడల్లా ఆహ్, మనకు ఆలోచన బట్టి వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి?
thank you.
లేదంటే ఆ పాత విధానాన్నే కొత్త ఆహ్, రూపొందించి మరి ఆ సైబర్ సబ క్రైమ్‌లు కూడా చేసేటువంటి చాలా మంది దుండగులున్నారు సార్. అదేవిధంగా ఆహ్, అమెరికా నుంచి ఫోను చేస్తారు. ఆ అమెరికా నుంచి ఫోను చేసి మెయిల్ పెడతారు. నేను ఫలానా, ఫలానా ఎన్‌జీఓ నుంచి నాకు ఏజ్ అయిపోతుంది.
ఆ, నేను నా దగ్గర నిన్ను కోట్లు ఉన్నాయి, నేను డాలర్స్ ఉన్నాయి, మీ పేరు మీద మీకు ఎన్జిఓ ఉందని చెప్పాను, మీ ఎన్జిఓకు మీరు నడిపించుకోండి అని చెప్పేసి బ్యాంక్ అకౌంట్లు అవి ఇవి రోజు తరచు చూస్తుంటారు సార్. రోజువారీ లైఫ్ స్టైల్లో మీరు ఎంతమంది చూస్తుంటారు, ఎంతమందిని ఎడ్యుకేట్ చేసి ఉంటారు. ఆ, మరి ఆ, ఇంతమందిని ఎడ్యుకేట్ చేయాలన్నా కూడా మళ్ళీ ఇంకొక ఎడ్యుకేటెడ్ బ్రూటే ఇంకొన్ని కూడా ఇంకో చేతిలో మోసపోతున్నాడు అని చెప్పేసి ఇది మాత్రం జీవిత సత్యం. మేము ఇప్పుడు పిలిచినా మీరు రావడము, మమ్మల్ని ఎడ్యుకేట్ చేయడము, thank you, thank you sir.
Thank you.
Right, ఇది ఇవాళ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.